కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదల కయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం హాకీ క్రీడలను జాతీయ స్థాయికి తీసుకొని వెళ్లి మన ధర్మవరం యొక్క పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేయాలని టీడీపీ ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పరిటాల శ్రీరామ్, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ధర్మవరం పట్టణంలో 14వ హాకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంటర్ జిల్లా సీనియర్ బాలుర హాకీ ఛాంపియన్షిప్ పోటీలు ఈ నెల 27 నుండి 30వ తేదీ వరకు శ్రీ సత్యసాయి జిల్లా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ హాకీ పోటీలో వివిధ జిల్లాల నుంచి వచ్చిన పీఈటీలు, పీడీలు, సీనియర్ క్రీడాకారులు క్రీడలు విజయవంతం కావడంలో నిమగ్నం కావడం శుభదాయకమన్నారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని, క్రీడా కోటలో ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. తపన, పట్టుదల, ఆకాంక్ష అనేటివి క్రీడల్లో నిమగ్నం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు హరిబాబు, డోలా రాజారెడ్డి, టీడీపీ నాయకులు పరిసే సుధాకర్, కేసగాల శ్రీనివాసులు, భీమనేని ప్రసాద్ నాయుడు, వివిధ జిల్లాల నుండి పీడీలు, పీఈటీలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మొట్టమొదటి రోజుగా నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర హాకీ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పరిటాల శ్రీరామ్ గారికి, అదేవిధంగా రాష్ట్రం నుంచి విచ్చేసినటువంటి హాకీ టోర్నమెంట్ చేసినటువంటి అధికారులకు, కోచ్లకు, ఎంతోమంది అధికారులు వచ్చారు. వారు దూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి హాకీ ప్లేయర్స్కు, ముఖ్యంగా యువకులు, వాళ్ళని చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది ఎంత అంటే భావి భారత పౌరులు వీళ్ళు, అంటే ఎంత క్రీడల మీద ఎంత ఉత్సాహం ఉందో, ఎంతో సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారు. అయ్యగారులు చెప్తా అంటే కింద కూర్చొని కింద అంటే కింద దుమ్ముండే కూడా చూడలే వాళ్ళు, పటా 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 కూర్చుంటారు. అంటే ఒక్కసారి ఆలోచన చేయాలి, ఏం ఆలోచన చేస్తున్నామంటే అది వాళ్ళకి క్రీడ మీద ఉన్నటువంటి ఉత్సాహము, పట్టుదల. ముఖ్యంగా ధర్మంలో ఉన్నటువంటి యువతకు ఒకటి తెలియజేస్తా ఉన్నా నేను, క్రీడలంతానే ధర్మవరంలో హాకీనే ముఖ్యమైన క్రీడగా చాలామంది మనం ముందు చూస్తారు. ఎందుకంటే ధర్మవరం పట్టణం నుంచి హాకీకి సెలెక్ట్ అయ్యి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చారు మన ధర్మవరం యొక్క యువత. అంటే హాకీ అంటేనే ధర్మవరం రాష్ట్రంలో అనే యొక్క పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. దానికి ఎంతో మంది పెద్దల కృషి ఉంది. ముఖ్యంగా మన సూర్యనారాయణ గారు వాళ్ళ ఫాదర్ అయితేనే, ఇంకా రెడ్డి అయినా రెడ్డి గారు అయితేనే, వీళ్ళంతా కూడా ధర్మవరంలో హాకీ కోసం ఎన్నో సేవలు చేసి ఎంతో నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఎవరు హాకీ ప్లేయర్ ఉంటారనే పరిస్థితి తీసుకుని వచ్చారు. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అయితే నెంబర్ 1 ధర్మవరం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో. అదేవిధంగా ఒకటే చెప్తా ఉన్నాం, ధర్మవరం మేము ఇక్కడ పుట్టి పెరిగాం, కానీ ఏమనుకోవద్దని నాకు కొంత క్రీడల మీద పట్టు తక్కువ. నేను చిన్నప్పటి నుంచి నేను 17 సంవత్సరాలే అంటే నాకు ఇంకా మైనర్గా ఉన్నా నేను, అప్పుడే రాజకీయాల్లోకి వచ్చేసాను. నేను రాజకీయాల్లోకి రావడం వల్ల అదే వేరే క్రీడలు అని చెప్తున్నాడు తమ్ముడు, రాజకీయాల్లోకి రావడం వల్ల కొద్ది క్రీడల మీద నాకు పట్టు ఉంది, తక్కువ అయిపోయింది. దానివల్ల లేకపోతే నాకు కూడా చాలా ఉత్సాహంగా ఉండేది. నేను కూడా చిన్నప్పుడు హాకీ ఆడినా, క్రికెట్ ఆడినా, ఒకటి కార్క్ బాల్ అని ఒకటి ఉంటుంది, అంటే ఇంత పెద్ద బాల్ వేస్తే ఇలా పట్టుకొని కొట్టేది, అది చాలా బాగా ఆడేవాడు నేను. షార్ట్ బాల్ అదే గుర్తు. అది ఏమైపోయిందంటే చిన్నప్పటి రాజకీయాల్లోకి రావడం వల్ల నేను అతి చిన్న వయసులోనే సింగిల్ విండో ప్రెసిడెంట్ స్టేట్లో రావడం వల్ల ఈ యొక్క క్రీడలు కొద్దిగా దూరంగా ఉండాల్సి వచ్చింది. తప్పకుండా నా వంతుగా మేము ఒకటే చెప్తాను, ధర్మవరం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగాం, ఇక్కడే నివసిస్తున్నాం కాబట్టి ధర్మవరంలో హాకీ అభివృద్ధికి అయితేనేమి, మిగతా క్రీడల అభివృద్ధికి అయితేనేమి ఖచ్చితంగా ధర్మవరం నియోజకవర్గ శ్రీ పరిటాల శ్రీరామ్ గారు అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా మన ధర్మవరం ఎమ్మెల్యే శ్రీ సత్యకుమార్ గారి ప్రోత్సాహంతో ఆయనతో కూడా మేము కలిసి ఖచ్చితంగా సార్ ధర్మవరంలో మేము క్రీడలు అభివృద్ధి చేయాలా, ఎందుకంటే మన కాలంలో మనం చేస్తే ఒక మంచి పేరు ఉంటుంది కాబట్టి ఆయన ఇంకో ముఖ్యంగా ధర్మవరం ఎమ్మెల్యే మనకి ఇప్పుడు మంత్రి అయినాడు. 30 సంవత్సరాల నుంచి మన ధర్మవరానికి మంత్రి పదవి లేదు. మన అదృష్టమే 30 సంవత్సరాల తర్వాత ఒక మంత్రి అయ్యాడు మన ధర్మవరానికి. ఎప్పుడో జీనాయి రెడ్డి మంత్రి అయ్యాడు 1985లోనేమో మంత్రి అయిన అప్పటి నుంచి మంత్రి కాలే మనకి ధర్మవరంలో ఎవరు కూడా. ఈరోజు ఆ అవకాశం కూడా వచ్చింది కాబట్టి తప్పకుండా మన ధర్మవరంలో క్రీడల కోసం మన సూర్యనారాయణ గారు చెప్పారు, ఖచ్చితంగా మీ యొక్క తోడ్పాటు మాకు అవసరమని తప్పకుండా శ్రీరామ్ గారు అయితేనేమి, సత్యకుమార్ గారు అయితేనేమి, అందరూ కూడా నేనైతేనేమి కలిసి ఇక్కడ క్రీడల అభివృద్ధి కోసం, ముఖ్యంగా హాకీ అభివృద్ధి కోసం ఏం చేయాలో అన్నీ కూడా చేస్తాం. ఎందుకంటే ముఖ్యంగా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన ధర్మాన్ని యొక్క మంత్రి కాకుండా మా తమ్ముడు కూడా రవాణా శాఖ మంత్రి, స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి అని చెప్పేసి మన రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి నాకు దగ్గర బంధువు, తమ్ముడు అవుతాడు. ఆయన కూడా క్రీడా మంత్రి కాబట్టి ఏమయ్యా నీ పేరు ఉండేటట్టుగా మా ధర్మవరానికి ఏదో ఒకటి చేయని చెప్తే తప్పకుండా డెఫినెట్గా, ఎందుకంటే మనం ఇక్కడ పెరిగాం, ఇక్కడ పుట్టాం కాబట్టి మన ఊరికి ఎంతో కొంత చేయాలి కాబట్టి తప్పకుండా మా తమ్ముడిని కూడా ఖచ్చితంగా అడుగుతా నేను, మా ఊరికి ఏదో ఒకటి మీ యొక్క సహాయ సహకారాలు కావాలి, ఇక్కడ తోడ్పాటు చేయాలి మీరు యొక్క క్రీడల అభివృద్ధి కోసం చెప్పేసి ఆయన కూడా నేను అభ్యర్థిస్తా. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాభిమానులు కూడా ఒకసారి అందరినీ కూడా మాట్లాడతా వాళ్ళతో కూడా మన ధర్మవరంలో క్రీడల అభివృద్ధి కోసం ఏం చేయాలి, ఏం చేస్తే ధర్మవరం యువత క్రీడల్లో ముందుకెళ్తుంది, ఏం చేస్తే ధర్మవరంలో క్రీడలు డెవలప్ అవుతాయని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను. ఎందుకంటే ముందే చెప్పాను నీకు, నా క్రీడల మీద కొద్ది పట్టు తక్కువ అని చెప్పేసి, కాబట్టి వాళ్ళతో కూలంకషంగా మాట్లాడి తప్పకుండా ఈ ధర్మవరంలో క్రీడల అభివృద్ధి కోసం తప్పకుండా నా వంతుగా పరిటాల శ్రీరామ్తో పాటు సత్యకుమార్ గారిని కూడా సంప్రదించి ఖచ్చితంగా మా వంతు కృషిగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి ఈ యొక్క హాకీ క్రీడలకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూలల నుంచి ఇచ్చేసినటువంటి ఒక మన ప్లేయర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దలకు, హాకీలో ఆ స్పోర్ట్లో చాలా ఎక్స్పీరియన్స్తో ఉన్న పెద్దలకు, హేమాహేమీలందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మరి ఈరోజు ముఖ్య అతిథిగా మనకి ఇక్కడ విచ్చేసిన మధుసూదన్ రెడ్డి గారికి, మరి అదే రకంగా రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసిన హాకీ ప్లేయర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మా వాళ్ళు గతంలో 2 రోజుల కిందట వచ్చి ఇన్వైట్ చేసి, అంతకుముందు కూడా ఒకసారి చెప్పి మరొకసారి ఇన్వైట్ చేసి అన్నలు కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా వేరే క్యాంప్ ఉన్నా కానీ పోకోకుండా అటెండ్ అవ్వాలనుకున్నాను, కానీ కొద్దిపాటి పనుల వలన ఈరోజు కొంచెం లేట్గా రావడం జరిగింది. దయచేసి దానికి అందరూ కూడా క్షమించాలి నన్ను. కానీ నెవర్ లేట్, రాగానే అందరినీ ఈ రకంగా చూడడము, ఒక ఉత్సాహవంతమైన వాతావరణం ఇక్కడ చూడడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆటలు ఆడేటప్పుడు ఒక టీం వర్క్ అంటే ఒక పాజిటివ్ ఎనర్జీతో మనము గేమ్ అనేది మనం స్టార్ట్ చేసుకుంటే, ప్రతి ప్లే గ్రౌండ్లకి ఏ గేమ్ అయినా సరే మనం ఎంటర్ అయినప్పుడు ఒక పాజిటివ్ ఎనర్జీతో, అన్నింటిలోనూ ముఖ్యంగా టీం వర్క్, ఒక టీంగా ఉంటూ ఆ గేమ్ అనేది ఆడేది మొదలు పెట్టినప్పుడు ఏ ఆట అయినా సరే ఆ పాజిటివ్ ఎనర్జీస్ మనలో చాలా మెండుగా ఉండాలి. అది ఎంత పాజిటివ్గా ఉంటే మనం అంత బ్రహ్మాండంగా ఒకరికొకరు మనము టీం వర్క్ అనేది ప్లే చేసుకుంటూ మనం ఏదైనా సరే ఒక గెలుపుకి సాధ్యాన్ని మనము చాలా సులువుగా చేయించుకోగలుగుతాం. ఎందుకంటే ఇటువంటి గేమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటువంటి హాకీ లాంటి స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇందులో ఖచ్చితంగా మీకు ఆ టీం వర్క్ అనేది ఉండాలి. సో ఇప్పుడు మేమున్న ఫీల్డ్స్ లో కూడా మాకు టీం వర్క్, ఒకరికొకరు కోఆర్డినేషన్ అనేది లేకపోతే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అనేది మాకు కూడా ఒక్కొక్కటిగా ఏదైనా ఒక సమస్య జరిగినప్పుడు అర్థమవుతా ఉంటుంది అనమాట. సో యాజ్ అన్ ఎక్స్పీరియన్స్ అంటే మీకు మాకు చాలా డిఫరెంట్ ఉండొచ్చు స్పోర్ట్స్ కి రాజకీయాలకి, బట్ స్టిల్ దాని అవసరం ఎంత ఉంది అనేది ఒకరికొకరు అనుగుణంగా ముందుకు పోవాలా. ఒక లక్ష్యాన్ని సాధించాలంటే ఎంత కలిసి ముందుకెళ్ళాలి అనేది దాని ఇంపార్టెన్స్ అనేది పూర్తిగా మాకు అర్థమవుతుంది. కాబట్టి మీరంతా కూడా ఒక బ్రహ్మాండమైన గేమ్ని మీరంతా హాకీని ఎన్నుకొని మీరు ముందుకెళ్ళడము, అందులోనూ ముఖ్యంగా ఈరోజు ధర్మవరంలో జరుగుతున్న ఈ టోర్నమెంట్లోకి దగ్గర 17 టీములు రావడం అనేది కూడా చాలా విశేషము. అదే రకంగా ధర్మవరంని హాకీని విడదీయలేమన్నమాట. ఎందుకంటే ఇక్కడ కూర్చొని చాలా మందితో మేము కలుస్తూ ఉంటాం, చాలా మందితో మాట్లాడుతుంటాం. మాట్లాడినప్పుడు
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.